హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Vlogs. ఎలాగున్నారని అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను సంక్రాంతి పండుగకి గాను మురుకులు ఇంకా చల్లగుత్తులు, అవే గులాబీ పూలు అంటారు కదా, అవి అయితే చేసుకున్నాను. దానికైతే తోడుగా మా వదిన హెల్ప్ చేస్తుందని చెప్పి మా వదిన్ని, వదినాల పాపనైతే పిలిచాను. మేము పగలంతా చేసుకోలేదని నైటే మొదలు పెట్టాము. నైట్ అయితే కొంచెం పని అంతా అయిపోయాక మంచిగా ఫ్రీగా ఉంటుందని చెప్పి నైటే మొదలుపెట్టి నైటే ఇంట్లోనే అయితే చేసేసుకున్నామండి. సింపుల్గా, ఎక్కువ ఏం చేయలేదండి. ఓన్లీ రెండు కిలోలు మురుకులకి అంటే జంతికలకి, ఒక హాఫ్ ముప్పావు కిలో వచ్చేసి చల్లగుత్తులకి అయితే చేసుకున్నాను. దానికి గాను నేను రెండు కిలోల పిండిని నేను పట్టించేసాను. ముప్పావు కిలో మూడు గ్లాసులు బియ్యం అయితే ఒక గ్లాసు శనగపప్పు అది వేసుకొని మంచిగా పిండి అయితే పట్టించేసుకున్నాను. రేషన్ బియ్యమే తీసుకున్నాను నేను. అందులో కొంచెం వాము వాము వేసామనుకో శనగపిండి కాబట్టి కొంచెం గ్యాస్ ప్రాబ్లం అవ్వకుండా తొందరగా అరుగుతుందని చెప్పి వాము అయితే వేసుకున్నాను. ఇంకా టేస్ట్ కోసం వచ్చేసి నువ్వులు ఉంటే నువ్వులను వేసుకున్నానండి. తక్కువ వేసుకున్నాను కొంచెం నువ్వులు, నేను ఎక్కువ వేసుకోలేదు, మామూలుగా సింపుల్గా అయితే వేసుకున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం మేము తక్కువ తింటాము, కారం కూడా కొంచెం తక్కువ వేసుకున్నాను. సాల్ట్, కారం ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా అయితే కలుపుకున్నానండి. కలుపుకుని అందులో కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, వెన్న ఉంటే వెన్న వేసుకోవచ్చు. కానీ నేనైతే మరగబెట్టిన నూనె వేసుకున్నానండి. నూనె వేసుకొని మంచిగా అయితే కలుపుకున్నాను అవన్నీ కలిసే వరకు. కలిపిన తర్వాత వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం చల్ల వాటర్ వేసుకున్నానండి, వేడి వాటర్ వేసుకోలేదు. చల్ల వాటర్ వేసుకొని మంచిగా అయితే కలుపుకున్నాను ముద్దలాగా. కలుపుకొని ఒక పక్కన పది నిమిషాలు అయితే నానబెట్టుకున్నానండి. అలా అయితే జంతికలు బాగా వస్తాయని. కలిపిన ముద్దలో ఏళ్ళు ఇలా ప్రెస్ పొడవగానే ప్రెస్ లోపలికి దిగేటట్టు ఉండాలి, స్మూత్గా ఉండాలి పిండి అయితే. అలా మంచిగా కలుపుకోవాలి, అంతేనండి. అలా కలుపుకొని అయితే పది నిమిషాలు నానబెట్టుకున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే. సంక్రాంతికి మీరేం పిండి వంటలు చేసుకున్నారో నా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మా వదిన అయితే మంచిగా బాగా కలుపుతుందండి. మా వదిన చే నూనె ఎక్కువ లాగదు, నా చేతితో కొంచెం నూనె ఎక్కువ గుంజుకుంటుంది. అందుకనే చెప్పి నేను నూనె కొంచెం మా వదిన్నే కలపమని చెప్పాను. ఆ తర్వాత పది నిమిషాలు నానిన తర్వాత ఇంకా జంతికలు గొట్టంలో అయితే పాత జంతికలు గొట్టం తీసుకున్నానండి, కొత్తది కాదు, పెద్ద పొయ్యే పెట్టుకున్నాను. ఆ కడాయి వచ్చేసి మొన్న ఆంధ్ర వెళ్ళినప్పుడు మా అమ్మ దగ్గర అయితే తెచ్చుకున్నాను. అప్పుడెప్పుడు ఇక్కడ హైదరాబాద్లో కొందంట మా అమ్మ. మా అమ్మ వాడట్లేదని చెప్పి ఇంకా నేను అడిగి తెచ్చుకున్నాను. ఎగ్ బిర్యానీ అంటే అప్పుడప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్లు అవి ఇవి చేయడానికి ఉంటుందని చెప్పి తెచ్చుకున్నాను. అది తెచ్చిగానే ఇంట్లో తోమేసి తోమేసి మళ్ళీ దానికి ఆయిల్ పూసేసి పక్కన అయితే పెట్టుకుని ఉంచుకున్నానండి. ఇంకా పెట్టి పొయ్యి మీద పెట్టిన తర్వాత దిష్టి అది తీసినట్టు తీసి ఒక ముద్ద పక్కకి వేసేసి ఇంకా ఆయిల్ మరిగిందా లేదైతే చూసేసుకొని జంతికలు ఒకదాని తర్వాత ఒకటి వేస్తూనే ఉన్నామండి. అలా అయితే వేసుకున్నాం. ఎనిమిది ఇంత ఎనిమిదికి మొదలెడితే పావుతక్కువ పది అట్లా అయితే అయ్యిందండి. తక్కువ టైమే పట్టింది, ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి పెద్ద మూకుడు కాబట్టి నాలుగు జంతికలు అయితే పట్టేయండి. ఒక్కొక్కటి వేసుకుంటే లేట్ అవుద్దని చెప్పి మామూలుగా మీడియం సైజులో అయితే జంతికలు వేసుకున్నాం, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదని చెప్పి. మాకైతే ఒక ఒక డబ్బా నిండా ఇంకా సగం అయితే వచ్చేయండి కే రెండు కేజీల పిండికిని.
సంక్రాంతికి అయితే అందరూ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు, కానీ మేము వెళ్ళలేదు, మొన్ననే వెళ్ళొచ్చామని చెప్పి ఇంటి దగ్గరే ఇంకా చేసుకున్నామండి. మా వదిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఓన్లీ మా అమ్మ నాన్న వాళ్ళు మాత్రమే ఊర్లో అయితే ఉంటారు. వాళ్ళని రమ్మన్నాం కానీ వాళ్ళు అయితే రాలేదండి. ముసలి వాళ్ళు కదా, అటు ఇటు తిరగలేరు, ట్రైన్లు కూడా ఖాళీ లేవని చెప్పి వాళ్ళైతే అక్కడే ఉన్నారు. మా చెల్లి ఉన్నప్పుడు అయితే మంచిగా అన్నీ చేపిచ్చేదండి, సరదాగా ఉండేటోళ్ళమే. అయినా మా ఇంటికే వచ్చేవాళ్ళు వాళ్ళు కూడా. అప్పుడు మేము ఎక్కడ ఉంటే అక్కడే సరదాగా ఉన్నట్టు అయితే గడిచిపోయేది. పిల్లలు కూడా సరదాగా అయితే ఎంజాయ్ చేసేవారు. పల్లెటూరులో అయితే సరదాగా ఏమన్నా వండుకోవాలంటే నాలుగు కుటుంబాలు వచ్చి హెల్ప్ చేస్తాయండి మంచిగా. అరిసెలు, పోకుండలు, జంతికలు, ఇంకా చల్లగుత్తులు, ఇంకా ఏవో సున్నుండలు అవన్నీ అయితే బాగా చేసుకుంటారు. అవన్నీ మనం ఎక్కడ చేయగలం. అయినా మా పిల్లలు కూడా ఎక్కువ ఏమి తినరండి, బయటవే ఎక్కువ తింటారు కానీ ఇంట్లో చేసిన అంత ఏమి ఇష్టపడరు. ఇంకా ఏదో పండగ చేసుకోవాలి కదా అని చెప్పి నేనైతే రెండు రకాలే చేసుకున్నానండి. సింపుల్గా మా వదిన వాళ్ళకి మాకు సరిపోయేటట్టే చేసుకున్నాను. ఇంకా మేము ఇద్దరం చేసేసుకున్నాము అలాగా. సంక్రాంతి అంటే ఆంధ్ర వాళ్ళకి పెద్ద పండుగ అండి అది. కొత్త బట్టలు కట్టుకొని, ఇళ్ళకి పెయింట్లు వేసుకొని, సామాన్లు దులుపు తోముకొని, బూజులు అవి దులుపుకొని మంచిగా అయితే సదురుకుంటూ ఉంటారు. కొత్త బట్టలు అవి కొనుక్కుంటారు, పెద్దలకు పెట్టే బట్టలు కొనుక్కుంటారు. ఎందుకంటే పెద్దలకి పెట్టాలండి. ప్రతి సంవత్సరం సంక్రాంతి అప్పుడు పెద్దలు కిందకు వచ్చి ఆశీర్వదిస్తారని చెప్పి అదొక నమ్మకం కాబట్టి ఇంక పెద్దలకు కూడా బట్టలు అయితే కొనాలి. మేము కూడా మొన్ననే షాపింగ్ అయితే అయిపోయింది. చూడకపోతే ప్రీమియర్ వీడియోలు అయితే ఉంటుంది, చూసేయండి. ఇంకా అలా మాట్లాడుకుంటూ మా వదిన నేనైతే మురుకులు అయితే అంటే జంతికలు అయితే వేసుకుంటున్నాం. ఇక్కడైతే మురుకులు అంటారు, ఊళ్ళో అయితే జంతికలు అంటారు. ఊర్లో అయితే బాగుంటుందండి మంచిగా. భోగి పండుగ, సంక భోగి పండుగ ఏమో భో భోగి పళ్ళు అవి వేస్తారు చిన్నపిల్లలకి, బాగుంటుంది. తెల్లవారే లేచి అయితే మంటలు అవి వెలిగిస్తారు భోగి మంట. ఆ మంటల్లోనే నీళ్ళు పెట్టుకుంటారు మంచిగా. నీళ్ళు మరిగిన నీళ్ళే స్నానం వచ్చేస్తారు. మరి మంట అయితే కాచుకుంటూ స్నానం చేసి వచ్చిన తర్వాత అయితే ఆ బూడిదని బొట్టుగా పెట్టి పెట్టుకుంటారు. ఇక్కడ చూడండి, సడన్గా అయితే గ్యాస్ అయిపోయింది. ఇంకో బండ ఉంది కాబట్టి సరిపోయింది. మధ్యలో అయితే ఆగిపోయింది ఇప్పుడు అవి. ఇంకా ఇంకో బండ తెచ్చి పెట్టేసి ఇంక మళ్ళీ స్టార్ట్ చేసామండి మేము. చిన్నప్పుడు మా సంక్రాంతి పండగకు ఊర్లో ఉన్నప్పుడైతే చిన్నపిల్లలం కదండి, ఆ హరిదాసులు వచ్చేటోళ్ళు, వాళ్ళు కూడా అలా వెళ్ళేటోళ్ళం సరదాగా. బియ్యం వేస్తారు, వాళ్ళు వంగుతారు, వాళ్ళు మళ్ళీ వెనక్కి పిలకూడదండి. వాళ్ళు వచ్చినప్పుడే మనం వెళ్ళి ఎదురుగా వెయ్యాలి కానీ వాళ్ళు మళ్ళీ వెనకైతే పిలకూడదని చెప్పేవారు మా అమ్మ వాళ్ళు అప్పట్లోని. మళ్ళీ గంగిరెద్దుల వాళ్ళు అయితే వస్తారు. మళ్ళీ ఇంకా అంటే డూడు బసవన్న, అది బసవన్న ఇలా ముందుకు అమ్మగారికి నమస్కారం చేయంటే కాళ్ళతో ఇలా ఉంగని అయితే నమస్కారం అది చేస్తే చిన్నప్పుడు రోజులు చాలా బాగుండేయండి. ఇప్పుడు కాలం పిల్లలకి అవి ఏమీ తెలియదు. మళ్ళీ ఊర్లు వెళ్తేనే అక్కడ ఉన్న వాతావరణాన్ని బట్టి అయితే తెలుస్తూ ఉంటాయి పండగల గురించి. మనమేమో చిన్నప్పటి నుంచి అదే వాతావరణంలో పెరిగాం కాబట్టి ఆ పండగల విలువ ఏంటో మనకు తెలుసు. ఇప్పుడు వాళ్ళకి అవేం తెలియదు. ఆ రోజులు అయితే చాలా బాగుండేయండి, మంచిగా సరదాగా అయితే ఎంజాయ్ చేసేటోళ్ళమి.
ఇంకా జంతికలు వేసేసరికి పావుతక్కువ పది అయిందండి. అవన్నీ మంచిగా తుడిచేసుకున్నాను. తుడుచుకుని తడబట్టలు పెట్టుకుని రైస్ అయితే పెట్టాను. అప్పుడు వంట అయితే చేయలేదు. జంతికలు అవన్నీ మళ్ళీ ఒక డబ్బాలు అయితే ప్యాక్ చేసి పెట్టాను. ఎట్టే మూత గట్టుకున్న దాంట్లో అయితే పెట్టి మూత గట్టిగా పెట్టేసానండి. గాలి వెళ్ళకూడదు, మెత్తగా అయిపోతుందని చెప్పి. మళ్ళీ మరుసటి రోజు ఇంకా చల్లగుత్తులు అయితే చేసుకుందామని చెప్పి ఒక గ్లాసు బియ్యం పిండి, ఒక గ్లాసు మైదా పిండి తీసుకొని కొంచెం తక్కువ చక్కెర తీసుకున్నానండి. మళ్ళీ పిల్లలకి దగ్గు ఎక్కువైపోతుంది, తీపి కదా పంచదార కదా అని చెప్పి నేను కొంచెం తక్కువ వేసుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను, అంటే చిటికెడు అంత అయితే వేసుకున్నాను. ఆ తర్వాత వాటర్ వేసుకొని కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక మూడు నాలుగు గంటలు అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న కొద్దీ చల్లగుత్తులు అయితే బాగా వస్తాయండి, మంచి క్రిస్పీగా కలర్ మంచిగా అయితే వస్తాయి. నేను అలాగే మంచిగా గట్టిగా అయితే కలిపేసుకుని ఒక రెండు రెండు గంటలు నానబెట్టానండి. ఆల్రెడీ సాయంత్రం నానబెడితే ఎనిమిది ఎనిమిదిన్నర ఎనిమిది గంటలకైతే స్టార్ట్ చేశాను. మా మేనగోళ్ళు నేనైతే స్టార్ట్ చేశాను. నేను ముందు సంవత్సరమే చల్లగుత్తులది వేసి పువ్వు అది ఉంటుంది కదండి, అది అయితే కొనుక్కున్నాను. కానీ మంచిగా అయితే రాలేదండి. కొత్తది కదా, ఏ పాత వస్తువు అయితే మంచిగా వస్తుంది కానీ అది కొత్తది కదా, ముంచి మంచిగా తీసి చేద్దాం అనేసరికి చాకుతో పొడుస్తున్నా కూడా అయితే రాలేదు. ఆయిల్ అయితే ఒక గంట నానబెట్టాము, అయినా కూడా రాలేదు. పైన ఆవిడది పాతది అడిగి తీసుకొచ్చాము, అదైతే ఈజీగా వస్తుందండి. నూనె బాగా మరిగిన తర్వాత మంట కొంచెం తక్కువలోనే పెట్టుకున్నాను, మరీ ఎక్కువ పెట్టుకోకూడదు, వెంటనే మాడిపోతాయి అని చెప్పి. చూడండి చాకుతో పొడుస్తూ ఉంటాను, అయినా కానీ రాదు కొత్తది దానివల్ల. ఇంకా పాత దానితోనే మా మేనగోళ్ళు నేను వచ్చి వేసేసుకుంటా ఉన్నాము. బాగా వచ్చేయండి, టేస్ట్ కూడా అయితే చాలా బాగున్నాయి. క్రిస్పీ క్రిస్పీగా తియ్యగా, మరీ చప్పగా లేవు, మరీ తియ్యగా లేవు, కరెక్ట్గా అయితే ఉన్నాయి. మీలో ఎంతమందికి స్వీట్ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. అంటే వీటిని గులాబీ పూలు అని అంటారు, ఇంకా చల్లగుత్తులు అని అంటారు. ఒక్కో రకం ఒక్కో ప్లేస్లో ఒక్కో రకంగా అయితే పిలుస్తూ ఉంటారు. చూడండి ఇక్కడ మా మేనగోళ్ళు అయితే వచ్చి అత్త నేను కూడా హెల్ప్ చేస్తానని చెప్పి అయితే చేసింది. ఆ తర్వాత మా పెద్ద పాప కూడా అయితే వచ్చి హెల్ప్ చేసిందండి. వాళ్ళు ఉండడం వల్ల ఎనిమిది అంటే ఏడున్నరకు మొదలు పెడితే ఎనిమిదిన్నర అంటే టైం ఎక్కువే పట్టిందండి, పది అయ్యిందండి. ఎందుకంటే ఒకటి ఒకటి వేయడం కదా, పెద్ద కడాయి ఏం పెట్టలేదు, గ్యాస్ మీదే చేసుకున్నాం. మరి మంట ఎక్కువైపోద్దని చెప్పి పెద్ద పొయ్యి పెట్టలేదు, ఇంకా చిన్న పొయ్యి మామూలు డైలీ వాడే గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాను నేను. ఇంకా ఒకటొకటి వేస్తూ ఉన్నాము, అందుకే కొంచెం లేట్ అయింది. పది అయింది. పది అయిన తర్వాత తీసి తుడిచి అవన్నీ చేసి మళ్ళీ అవన్నీ బాక్సుల్లోకి ఎత్తి పెట్టుకొని తడిబట్టలు అవి పెట్టుకొని భోజనం చేసి పడుకునేసరికి పన్నెండు అయిపోయిందండి నాకు. ఇంకా డైలీ ఇదే పని అయిపోతుంది. పండుగ వచ్చింది, పండుగ రాకముందు నుంచి కూడా నాకు.
లోపల మమ్మీ వాళ్ళు అవి చేస్తుంటే వీళ్ళు ఇక్కడ ముగ్గులేస్తున్నారు.
ఏ అక్క తీయక అక్క.
చూడండి, కొండ ఐరంట.
మా క్రియేటివ్.
ఏంటేంటి
మా క్రియేటివ్ క్రియేటివ్ ఏదో ఏదో ఇంగ్లీష్.
లాస్ట్ ఇయర్ నువ్వేం చేస్తున్నావు?
సిగ్గుపడుతుంది, సిగ్గురాని.
నీట్గా వేయండి, గొబ్బెమ్మ చేయకండి.
మా చిన్న పాప ఇంకా పైన ఉన్న పూజ వచ్చేసి ముగ్గులు అయితే వేస్తూ ఉన్నారండి. మేము ఈ పని చేస్తూ ఉంటే వాళ్ళైతే ఆ పని చేస్తూ ఉన్నారు. అబ్బా చల్లగుత్తులేయడమేమో కానీ అలా కూర్చొని కూర్చొని నాకైతే నడుము నొప్పి వచ్చేసిందండి. చాలా టైం పట్టింది. జంతికలకి అయితే గంటన్నరలో ఈజీగా అయిపోయాయి రెండు కిలోలైనా కానీ. ఇది తక్కువ పిండే కానీ అయినా కానీ చాలా టైం అయితే తీసుకుందండి నాకు. మీలో ఎంతమంది ఏ స్వీట్స్ చేసుకున్నారో పండగకి నాకైతే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.